తిరుమలలోని ఏడుకొండల గురించి కొన్ని నిజాలు. భూమిని రక్షించడానికి వచ్చిన ఆదివరాహస్వామి హిరణ్యాక్షుడిని సంహరించాక గరుత్మంతునితో వైకుంఠంలోని ఏడుకొండలను భూమి మీదకు తీసుకురమ్మంటే గరుడు పరమ భక్తితో తన తల మీద పెట్టి తెచ్చినవే ఈ సప్తగిరులు. ఇవి ఆంధ్రప్రదేశ్లోని శేషాచలం కొండల్లో ఉన్నాయి. ఆదిశేషుని ఏడు తలాలతో వీటిని సూచిస్తారు. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం వెంకటాద్రి శిఖరం మీద ఉంది. వెంకటాద్రి అంటే పాపాలను హరించే ప్రదేశం. ఈ వెంకటేశ్వర ఆలయం మూడు వందల సిఈలో ప్రారంభమైందని చెప్తారు. ఈ ఏడు కొండలను శరీరంలోని ఏడు చక్రాలతో పోల్చుతారు. యోగ సాధనకు, ఆధ్యాత్మిక శక్తులకు ఇవి ప్రతీకలు. పల్లవులు, చోళులు, పాండ్యులు, విజయనగర రాజులు ఈ తిరుమల ఆలయాన్ని బాగా అభివృద్ధి చేశారు. ప్రతి సంవత్సరం కోట్లాది మంది భక్తులు ఈ ఆలయాన్ని దర్శిస్తారు. వృషభాద్రి వృషభాసురుడు అనే రాక్షసుని పేరు మీద వచ్చింది. అంజనాద్రి అంజనాదేవి తపస్సు చేసిన ప్రదేశం. నీలాద్రి నీలాంబరి అనే భక్తురాలి పేరు మీద వచ్చింది. గరుడాద్రి మహావిష్ణువు ఆజ్ఞతో గరుడిని రూపంలో ఉద్భవించిన ప్రదేశం. శేషాద్రి ఆదిశేషుని పేరుతో వచ్చింది. నారాయణాద్రి నారాయణ మహర్షి తపస్సు చేసిన పేరుతో ఉంది. వెంకటాద్రి కలియుగ దైవం వెంకటేశ్వరుని పేరుతో వచ్చింది. ఈ ఏడింటిని సప్తగిరులు అని పిలుస్తారు.